Hanumakonda జిల్లా నడికూడ మండలం కంఠాత్మకూర్ మినీ మేడారం జాతర ఘనంగా జరిగింది. జాతర ఏర్పాట్లలో మేడారం గుడి chairman, health department, ANMs, ASHA వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది, ఎలక్ట్రీషియన్ సిబ్బంది పాల్గొన్నారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకూడదని నిర్వాహకులు తెలిపారు.
విలేజ్లో ఇప్పుడు మేము మెడికల్ స్టాఫ్ అందరూ ఇక్కడ ఉండడం జరిగింది. ఈ నడికూడ మండలం లోపల కంఠాత్మకూర్ ఒక సమ్మక్క సారలమ్మ జాతర సందర్భంగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరుగుతుంది. ఇవాటి నుండి 24th వరకు మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నాము. ఈ క్యాంపులో దాదాపు మార్నింగ్ 8 మెడికల్ స్టాఫ్, ఈవినింగ్ కూడా 8 medical staff, morning 8 to evening night 8 వరకు సేవలు అందిస్తాము. ఫస్ట్ ఎయిడ్ క్యాంపులో ప్రైమరీ ఏమన్నా చిరు వ్యాధులకు మేము ఇక్కడ చికిత్స చేయడం జరుగుతుంది. కట్లు కట్టడం కానీ మైనర్ ట్రీట్మెంట్స్ ఇవ్వడం జరుగుతుంది. ఏమైనా సీరియస్ కేసులు ఉంటే వెంటనే మేము అంబులెన్స్ ద్వారా పరకాల్ సివిల్ హాస్పిటల్కు షిఫ్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా పరకాల మండలంలో కూడా పరకాల సిటీ లోపల వెహికల్స్ ద్వారా మేడారం వెళ్ళేటువంటి ప్రయాణికులకు కూడా మేము అక్కడ ఒక క్యాంపు నిర్వహిస్తున్నాము. అక్కడ కూడా morning 8 members medical staff with medical officer, evening కూడా సేమ్ స్టాఫ్తో నిర్వహిస్తున్నాము. అదేవిధంగా పులిగిల్ల విలేజ్లో కూడా Sammakka Sarakka medical camp, first aid camps నిర్వహిస్తున్నాము. అందులో కూడా సేమ్ 8 మెంబర్స్ ఉదయము, సాయంత్రం నైట్ 8 వరకు కూడా సేవలు అందిస్తున్నాము. ముఖ్య ఉద్దేశం ఏంటంటే సమ్మక్క సారలమ్మ జాతరకు వచ్చేటువంటి ప్రజలు ఏదైనా అనారోగ్య అనుకోని సందర్భం లోపల అనారోగ్యం పాల్పడిన అనుకోండి, వెంటనే చికిత్స అందాలని ఉద్దేశం. ప్రజలు సంక్షేమంగా సంతోషంగా ఇక్కడ వారి యొక్క మొక్కులు చెల్లించుకొని వారి తిరుగు ప్రయాణం కావాలని మా ముఖ్య ఉద్దేశం. Medical officer doctor Swathi madam ఆధ్వర్యం లోపల ఈ క్యాంపు నిర్వహణ జరుగుతుంది. మెడికల్ ఆఫీసర్స్ ప్రతి క్యాంపులో ఉన్నారు. అదేవిధంగా సూపర్వైజర్స్ ఉన్నారు, హెల్త్ అసిస్టెంట్స్ ఉన్నారు, ఏఎన్ఎంస్ ఉన్నారు, ఆశా వర్కర్లు కూడా వారి యొక్క సేవలు అందిస్తున్నాము. ఈ సందర్భంగా క్యాంపు నిర్వహణ లోపల ఎలాంటి అవకతవకలు జరగకుండా, నిర్వహణ లోపం లేకుండా మా డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ గారు కూడా ఎప్పటికప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని పర్యవేక్షిస్తున్నారు. Thank you, thank you very much.